Welcome to M V News. Makavarapalem మండలంలో ఫ్లెక్సీలు చించివేత. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం రామన్నపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు విచ్చేసిన సందర్భంగా రామన్నపాలెం జంక్షన్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి ఈ ఫ్లెక్సీలన్నీ కోసివేశారు. ఉదయం తెలుగుదేశం నాయకులు చూస్తులోకి ఫ్లెక్సీలన్నీ కోసివేయడంతో ఆందోళనకు గురయ్యారు. దీనిపైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వనందుకు సిద్ధపడ్డారు. ఈ ఈ పనులు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు కోరుతున్నారు. మా నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు వస్తుంటే మేము ఫ్లెక్సీలు కడితే ఫ్లెక్సీలు కోసేయడంపై తెలుగుదేశం నాయకులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన తగు చర్యలు తీసుకుని ఈ పని చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.